మరి కాళ్ళకు ఎన్ని గజ్జలు లేకుండా నడిస్తే గజ్జలు, మరి కాళ్ళకు ఎన్ని గజ్జలు లేకుండా నడిస్తే గజ్జలు, కొప్పులు మల్లె దండలు లేకుండా చక్కెల గింజలు, కొప్పులు మల్లె దండలు లేకుండా చక్కెల గింజలు, మరి దేవుడమక్క దేవుడమక్క
యాడ తలకాయ పోయింది. ఆడ దాడా వెనకాల తేడా.
మరి ఈ పుణ్యకాలంలో రంభా సిద్ధయ్య గారు రంభా సిద్ధయ్య గారు స్వర్గస్థులయ్యారు. నీళ్ళని దాటి, నిప్పులేని దాటి, జలాన్ని దాటి పన్నెండు వాకిలు పాలు చేసుకుని బసవను తోకపట్టుకుని కైలాస గారు ఉదయం ఒకటగాను మరి వారి కుమారుడైన
మరి కృష్ణమూర్తమ్మ.
మరి రంభా సిద్ధయ్య గారు ఆత్మశాంతి గాను మరి వారి కుమారుడైన కృష్ణమూర్తి గారు మన తండ్రి గారికి ఆత్మశాంతి కలగాలని మరి పుణ్యకాలంలో కథ వారికి రెండు వందల పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. అదేవిధంగా అమ్మవారికి కేజీ కర్పూరం మన తండ్రి గారికి ఆత్మశాంతి కలగాలని కేజీ కర్పూరము అమ్మవారికి కల్పించారు. మరి వారిని వారి కుటుంబంలో ఆ కావాల్సిన అష్టైశ్వర్యాలు ఇచ్చి భోగ భాగ్యములు ఇచ్చి సర్వదా రక్షించి కాపాడాలని ఈ జంగమాదేవిని సుఖాజీవనంగా ఉండాలని మరి మేము ప్రార్థిస్తున్నాము.
అమ్మా, నువ్వు కానీ సెలవిచ్చినట్లయినా నేను చిన్నపట్నం వెళ్ళి వస్తానమ్మా, చిన్నపట్నం వెళ్ళి వస్తాను.
నాయనా కుమారా కొడుకా,
ముందు పెట్టిన పాదం వెనక్కి తీసేది మాత్రం
నేను ఎన్ని విధములు చెప్పినా నీవు ఒకే పట్టుదలతో నేను చన్నపట్టు పోయే కావాలంటున్నావే కొడుకా.
ఆడ పిన్ని అన్న వేసుకోవచ్చు కదా పాపిడి బిళ్ళకి.
అవునమ్మా.
నేను పట్టిన కుందేలు మూడే తల్లి ఒకే పట్టుదలతో ఉంటూ ఉన్నావే నాయనా. కానీ నీవు పోవునప్పుడు నేను అపశకున వాక్యములు చెప్పకూడదురా కొడుకా.
ఇంకో దాన్ని ఇంకొక నక్లీస్ వేసుకోవాలి.
కానీ ఆ దేవుడు పెట్టినట్టు జరుగుతుంది. కానీ కొడుకా,
అమ్మా,
షార్ట్ చైన్ వేసి
నా కొడుకా
ఇటు చూస్తే వాళ్ళ అక్కను చూసినట్టుంది నాకు.
నాయనా మారయ్య,
పెద్దక్కనా? ఏ మరి ఏడుండదు?
చూడు, సైడ్ నుంచి చూస్తే అట్లే అనిపిస్తుంది.
అన్నము కట్టి చేతికిచ్చిందో
సైడ్ నుంచి చూస్తే అట్లే అనిపిస్తుంది.
మారయ్యకు
పదిహేడు నిమిషాల నలభై ఆరు నిమిషాలు వచ్చింది అంతే. మళ్ళీ కట్ అయిపోతుంది, మళ్ళీ ఆన్ చేసుకోవాలి.
చేతి ఖర్చుకు కొంత డబ్బులు ఇచ్చిందా మారయ్యకు. హరి నారాయణ, దీర్ఘాయుమస్తని జీవించనమ్మా చెల్లమ్మా. నాయనా కొడుకా, నీవు క్షేమాన వెళ్ళు బాణరారా అని చెల్లమ్మ సద్ది అన్నము గట్టి చేతికి ఇచ్చే, చేతి ఖర్చుకు కొంత డబ్బులు ఇచ్చి, చేతి ఖర్చుకు కొంత డబ్బులు ఇచ్చి చెల్లమ్మ దీర్ఘాయు మస్తని దీవించి, నాయనా నీవు క్షేమాన వెళ్ళి లాభానరా, కానీ నీవు చన్నపట్నం వెళుతున్నావు కదా కొడుకా, కనుగాని దేశము చన్నపట్నము, నీ సుఖక్షేమాలు మాకు ఎట్టు తెలిసేది రా కొడుకా.
అమ్మా చాలా సంతోషం కలిగిందమ్మా నాకు. అవును అవును అంటే నేను
నీవు చన్నపట్నంలో బాగా ఉన్నది లేక కష్టపడుతూ ఉన్నది మాకు ఏ విధంగా తెలిసేది కొడుకా. నీవు గుర్తు పెట్టి వెళ్ళినా నీ కళను ఆ గుర్తుతో మేము చూసుకుంటాం నాయన.
ఆ విధంగానే తల్లి అని చూడండి అయ్యా, మారయ్య తన తల్లి చెల్లెమ్మ మాటలు విని ఆడ తులసి మొక్క ఒకటి తెప్పించినాడా మారయ్య. ఆడ కన తల్లి చెల్లెమ్మకు గుర్తు పెట్టెనురా మారయ్య. ఆడ నిమ్మ ఫలము ఒకటి గుర్తు పెట్టెనురా కన తల్లికి. అమ్మా ఇదిగో తులసి మొక్క, ఈ రామ తులసి మొక్కకు నువ్వు గాని పోసి ముమ్మారు నీళ్లు పోసినా అది కలకల పూస్తూ ఉంటుందమ్మా. అది గాని ఆ ఒక్క తులసి మొక్క వాడినా దానికి ఏమైనా భిన్నం కలిగినా నీ నీ కొడుకు అనారోగ్యంతో ఉన్నాడనుకో, అది కలకలలాడుతూ ఉండే నీ కొడుకు సుఖక్షేమంతో ఉన్నాడనుకో తల్లి. ఆ విధంగానే ఈ నిమ్మ ఫలము కూడా ఇది వాడక ఎండగా ఉంటే ఈ కుమారుడు చిన్న పట్టాన చాలా క్షేమంగా ఉన్నాడు అనుకోమ్మా. ఆ నిమ్మ ఫలము వాడినా అది నలిగినా నీ కొడుకు అనారోగ్యాలతో ఉన్నాడని అనుకో తల్లి.
నా కొడుకా
ఏ నా కొడుకులు?
దేవో వార వార ప్రతి వార వార శని వారము రోజు నా కొడుకా
వారు వారు ప్రతి శనివారం రోజు
నాయనా మారయ్య
అమ్మా
అయ్య తలంటే స్నానం వెళ్ళి చేయవయ్యా
ఆ విధంగానే చేస్తానమ్మా.
నా కొడుకా. నాయనా కుమారా, నీవు చన్నపట్నానికి కొలువుకు వెళ్ళిన వార వార ప్రతి శనివారం రోజు ఒంటి పూట ఉండి నీవు ఒంటి పూట ఉండి తలంటి స్నానం చేసి మన కులదేవతను కొలువునైనా మరవకుండా మన కులదేవుడే నిన్ను రక్షిస్తాడు కుమారా.
అమ్మా వెళ్ళినా ఓహో అమ్మా, తల్లి దీవినే బ్రహ్మ దీవెన అంటారు. నీ దీవెన నాకేం భయమమ్మా.
అంతే మరి.
నువ్వు చెప్పిన ప్రకారమే ప్రతి శనివారం రోజు స్నానం పులాడి మన కులదేవతను ప్రార్థించుకుంటానమ్మా అని
క్షేమాన పోయి నీవు క్షేమాన వెళ్ళి లాభాన రారా కొడుకా అని తన కొడుకు మారయ్యను సాగనంపే.
ఎప్పుడు తన తన తల్లి చెల్లెమ్మ దగ్గర ఉత్తరం తీసుకుని మారయ్య చూడండి అయ్యా, కులకోడి బంధువులకు అందరూ కూడా చెప్పి తన సావాసము, తన స్నేహితులకు, తన తమ్ముడుకు.
కొంచెంసేపు ఆఫ్ చేయి, మళ్ళీ పెట్టుకుందాం.